రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హుస్సేన్ అందిస్తారు. హుస్సేన్, హత్య జరిగి 13 రోజులు కావస్తున్నా ఇంకా నిందితులను ఎందుకు గుర్తించలేకపోయారు? పోలీసులు ఏమంటున్నారు అసలు?
Okay, thank you Shalini. Kadapa జిల్లా జమ్మలమడుగు పరిధిలోని ప్రముఖ పర్యాటక కేంద్రమైనటువంటి గండికోటలో జరిగిన ఇంటర్ విద్యార్థిని హత్య కేసుకు సంబంధించి కర్నూలు రేంజ్ డిఐజీ కోయ ప్రవీణ్ ఓ క్లారిటీ అయితే ఇచ్చారు. ఈ రకమైన హత్య కేసును ఛేదించడానికి మరికొంత సమయం పట్టే అవకాశం ఉందంటూ నిన్న కర్నూలులో జరిగినటువంటి మీడియా సమావేశంలో వెల్లడించడం బట్టి చూస్తే గనక గంటలు కాదు కదా, మరికొన్ని రోజుల సమయమే పట్టే అవకాశం ఉన్నట్టుగా మనము చెప్పుకోవచ్చు. ఎందుకంటే గండికోట ప్రాంతంలో అంటే విద్యార్థిని హత్య జరిగిన ప్రాంతంలో రెండు రకాల సెల్ టవర్ సిగ్నల్స్ మాత్రమే వస్తున్న విషయాన్ని ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఈ సెల్ టవర్ల సిగ్నల్స్ ఆధారంగా అంటే ఈ సెల్ టవర్ల సిగ్నల్స్ ఆధారంగా గండికోటకు ఈ నెల 14న అంటే వైష్ణవి హత్య జరిగినటువంటి రోజు అయిన సమయంలో పర్యాటకులు దాదాపు 350 మంది రావడం జరిగింది. అయితే పోలీసులు ఆ సెల్ టవర్ సిగ్నల్స్ నుంచి అంటే సెల్ టవర్ల నుంచి డంప్ చేసుకున్నటువంటి 350 నెంబర్లలో ఇప్పటి వరకు 300 మందిని జమ్మలమడుగుకు పిలిపించి విచారించారు. మరో 50 మందిని విచారించాల్సి ఉంది. ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాల్సి ఉందని కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే ఈ విద్యార్థిని హత్య కేసును పరిష్కరించడానికి ఇప్పటికీ 10 మంది పోలీసు ఉన్నతాధికారులు జమ్మలమడుగు కేంద్రంగా పర్యవేక్షిస్తూనే ఉన్నారు. మరిన్ని ఇన్వెస్టిగేషన్ టీంలు అలుపెరగకుండా కూడా దర్యాప్తును కొనసాగిస్తూనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయినా పక్కా ఆధారాల కోసం, సరైన సాంకేతిక ఎవిడెన్స్ కోసం కూడా పోలీసు బృందాల అన్వేషణ ఇంకా కొనసాగుతూనే ఉందని చెప్పుకోవచ్చు. కేసు చిక్కుముడి కేవలం రెండంటే రెండే రోజుల్లో విడిపోయి హంతకులెవరో ఊచలు లెక్కించక తప్పదని కూడా అందరూ భావించారు. కానీ ఆ పరిస్థితులు అయితే మాత్రం ఇంకా ఓ కొలిక్కి రానట్లు కూడా తెలుస్తుంది. కుటుంబ సభ్యుల రోజువారీ విచారణ తర్వాత దర్యాప్తు సంస్థల పరిశీలన ఇవన్నీ నిత్యకృత్యంగా మారిపోయాయి. అయినప్పటికీ ఈ కేసులో పురోగతి కనిపించినట్టే కనిపించి మళ్ళీ వాయిదా పడుతుంది. అయితే ఈ సందర్భంలోనే మళ్ళీ అంటే చాలా దఫాలుగా మళ్లీ మళ్లీ విచారణ దర్యాప్తు కార్యక్రమాలు కొనసాగుతూనే ఉన్నాయి. స్నేహితుడు లోకేష్ ఈ హత్యకు పాల్పడకుండా ఇక ఇదే హత్యతో కుటుంబ సభ్యుల పాత్ర లేకుండా ఇతర దొంగలో, అల్లరి మూకలో లేకపోతే గంజాయి బ్యాచ్ లో చేయకుండా ఉంటే మరి ఎవరు చేసి ఉంటారు అనేటువంటి అనుమానాలు కూడా చాలా ఈ హత్య కేసులో వెలుగు చూస్తూనే ఉన్నాయి. ఇకపోతే ఈ అమ్మాయికి